ఓరుగల్లో తెలంగాణ వారు కూడా పోతన గారు మావారే, ఓరుగల్లు అదే ఏకశిలా నగరమని వారు చెప్తారు. ఇంతకీ ఏది నిజము అంటే వారికి అది నిజం, వీరికి ఇది నిజం. ఏదైనప్పటికీ పోతన గారు మావారు అని వారు వీరు అనుకోవడం చాలా సంతోషం. పోతన గారు అందరి వారు. ఏమైనా పోతన గారి భాగవత మార్గం ఏదైతే ఉన్నదో ఆ భాగవత మార్గానికి ఆది రామచంద్రమూర్తి. పోతన గారి చేత భాగవతం పలికించింది కూడా ఆయనే. అందుకు ఆ రామచంద్రమూర్తిని మనం vontimitta లో దర్శిస్తున్నాం. మళ్ళీ పోతన గారంతటి మహానుభావుడు వాసుదాసు గారు ఇక్కడ రామాయణాన్ని మందరి రూపంలో మనకు అనుగ్రహించారు. ఇలాంటి vontimitta రాముని దివ్యోత్సవాలు ఇక్కడ చాలా విశేషమైన పద్ధతిలో జరుగుతున్నాయి. రామనవమి నాడే రామ కళ్యాణం చేయడం అనేది లోకశాంతిగా చేసే ఉత్సవాలలో శాంతి కళ్యాణంలో భాగంగా చేయడం ఒక సంప్రదాయమే, అది గొప్పదే. కానీ రామాయణం ప్రకారంగా చూస్తే రామునకు రామనవమి నాడు కళ్యాణం జరగలేదు. వాల్మీకి రామాయణం ప్రకారంగా ఉత్తర నక్షత్రం ఉన్నప్పుడు జరిగింది. అంటే ఇది పాల్గొన పూర్ణిమ నాడు జరిగినది అని రామాయణాన్ని అనుసరించి పెద్దలు తెలియజేసిన అంశం. అయితే ఇక్కడ రామనవమి ఉత్సవాల్లో భాగంగా చేసేటప్పుడు ఉత్తరా నక్షత్రాన్ని ఆధారం చేసుకుని కళ్యాణం చేయడం కూడా గొప్ప విషయమే. అలాంటి కొన్ని సంప్రదాయమైన లెక్కలను అనుసరించి vontimitta లో రామ కళ్యాణం జరుగుతున్నది. అలాగే vontimitta ను ఆధారం చేసుకుని రామచంద్రమూర్తికి దివ్యమైన ఉత్సవాలు, వివిధములైన వాహన సేవలు ఇవన్నీ చేస్తున్నారు. రామచంద్రమూర్తి అవతారమూర్తిగా నరుడిగా కనబడినప్పటికీ తన నారాయణత్వం ద్వారానే ఆయన అవతార కార్యం సాధించారు. అందుకే నరత్వ నారాయణత్వాల అందమైన పొందిక రామచంద్రమూర్తి. ఆ రెండిటికి పొంతన కల్పించి ఆ రెండిటిని సమన్వయపరిచినటువంటి అవతారమైన అవతార పరిసమాప్తి తర్వాత రామచంద్రమూర్తి తన మూలమైన నారాయణ తత్వంలో లీనమయ్యాడు. అందుకే ఎవరెవరు రామోపాసన చేస్తున్నారో వాళ్ళందరూ విష్ణుపాసన చేసినట్లే. అందుకు నారాయణ ఆరాధనా పద్ధతులన్నీ కూడా రామారాధనలు చెప్పబడుతున్నాయి. రాముడు కేవలం ఒక ధర్మాన్ని నిలిపినటువంటి ఉత్తమ పురుషుడు మాత్రమే కాదు, పురుషోత్తముడు కూడా. అందుకు ఆయనలో ఉన్నటువంటి ఆ నారాయణత్వ లక్షణాలే రామాయణ గాథలు మనకు కనబడుతూ ఉంటాయి. వాటిని అనుసరించి ఆగమాలు రామ ఉపాసనా పద్ధతుల్ని ఏర్పాటు చేసాయి. రామ మంత్రం, రామ యంత్రం, రామమూర్తులు, అనేక రకాల రామ మంత్రాలు. తారక మంత్రం అని చెప్పినా రామ మంత్రాలు అనేక రకాలు ఉన్నాయి. ఆ అనేక రకాల రామ మంత్రాలతో అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు సాధించడం కూడా కనబడుతున్నది. ఈ ఆగమాలను అనుసరించే ఆలయాల్లో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. అందుకు రామచంద్రమూర్తి ఉపాసనా మార్గాన్ని అనుసరిస్తూ వైష్ణవాగమాల ప్రకారంగా ఇక్కడ బహుకాలం నుంచి vontimitta లో రామోత్సవాలు జరుగుతున్నాయి. అయితే రామ అంటేనే జగదానందకారకుడు అని అర్థం. జగత్తుకు ఆనందం కలిగించేటువంటి రామచంద్రమూర్తి యొక్క ఉత్సవాలు మనం నిర్వహించినట్లయితే మొత్తం ప్రపంచానికి శాంతిక్షేమాలు కలగడమే కాకుండా ప్రత్యేకించి భారతదేశానికి ఒక భద్రత, క్షేమము, సామరస్యము ఇత్యాది భావములతో ఈ దేశం అభివృద్ధి చెందాలి అనేది ఉత్సవాల యొక్క ప్రధాన సంకల్పం.
అలాంటి సంకల్పాలతో లోకక్షేమానికై vontimittaపై రామోత్సవాలు జరుగుతున్నాయి. ఇది ఆనందించవలసినటువంటి విషయం. రామోత్సవాలు అనగానే ప్రధానంగా గుర్తుకొచ్చేవి రెండు. ఒకటి కళ్యాణోత్సవం, రెండవది పట్టాభిషేక మహోత్సవం. సీతారామ కళ్యాణం జగత్ ప్రసిద్ధి చెందినది. ఉత్తమ దాంపత్య ధర్మానికి వాళ్ళు ప్రతీకలు.